ఇది రెడ్మీ మొబైల్ అండి, Redmi 9. ఓకేనా ఫ్రెండ్స్, Redmi 9 ఇది మోడల్. ఇది ఆటో టచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది టచ్ అనేది ఆటోమేటిక్గా ప్రెస్సింగ్ అనేది అయిపోతుంది Redmi 9. ఓకేనా ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే అనేది చేంజ్ చేయాలి, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇది టచ్ ఆటోమేటిక్గా ప్రెస్సింగ్ అనేది అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏదో ఆపరేట్ చేస్తుంటే ఏదో ఆపరేట్ అవుతుంది. ఓకే ఓకే, దీన్ని కాంబో వేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇది ఆటోమేటిక్ రన్ అప్ అయిపోతుంది. ఓకేనా, సరే ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే చేంజ్ చేద్దాం. ఇంకా మీకు ఇది Redmi 9 model friends ఇది. అలాగే దీన్ని Redmi 9 how to open అంటే ఎలా ఓపెన్ చేయాలని మనం చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పీకర్ మెస్ అనేది కొంచెం స్టార్టింగ్లోనే క్లీన్ చేసుకుంటే డిస్ప్లే సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి స్పీకర్ మెస్ నీట్గా క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్. స్పీకర్ మెస్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చిన్న టెక్నిక్ ఇది. ఎందుకంటే డిస్ప్లే తీసిన తర్వాత మనం క్లీన్ చేద్దామని చూస్తే ఆటోమేటిక్గా స్పీకర్ మెస్ అనేది సపోర్ట్ లేక డ్యామేజ్ అయిపోద్ది ఫ్రెండ్స్, డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్లోనే మనం స్పీకర్ మెస్ క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇది Redmi 9 how to open, ఎలా ఓపెన్ చేయాలని మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. టోటల్గా ఫింగర్ ప్రింట్ అనేది ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, ఇది first of all back door అనేది మనం రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత మనం ఫింగర్ ప్రింట్ అనేది ఉంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. హార్డ్గా ఓపెన్ చేయకూడదు, అంటే లాగేయకూడదు, ఎందుకంటే ఫింగర్ ప్రింట్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఓకే, ఇది ఆల్రెడీ ఫింగర్ ప్రింట్ కట్ అయిపోయి ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది కస్టమరే డిస్ప్లే బ్యాక్ డోర్ అనేది లాగేసి ఉంటారు, ఫింగర్ ప్రింట్ కట్ అయిపోయింది. Okay, no problem. Already cut అయిపోయింది కాబట్టి మనకి దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నెక్స్ట్ మనం డిస్ప్లే చేయాలి కాబట్టి డిస్ప్లే అనేది చేంజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది how to open, దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఈ ఫింగర్ ప్రింట్ స్ట్రిప్ అనేది మనం రిమూవ్ చేసుకుంటే మనకు అడ్డు లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఈ స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ మదర్ బోర్డు సపోర్టర్ అనేది మనం ఫస్ట్ రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది స్క్రూస్ రిమూవ్ చేయడం కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది పై డోర్ అనేది మనం స్క్రూస్ అన్నీ కూడా రిమూవ్ చేసుకున్నాం కాబట్టి ఈ సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేద్దాం. ఓకే, సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేస్తాం. దీనికి సబ్ బోర్డ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. సబ్ బోర్డు కూడా కింద సీసీ బోర్డు కూడా స్ట్రిప్ దీంట్లోంచి వెళ్తుంది, మా డిస్ప్లే స్ట్రిప్ నుంచి. కాబట్టి కింద ఈ సబ్ బోర్డు మనకి ఓపెన్ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా రింగర్ ప్యాడ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓకే, స్టెప్ బై స్టెప్ దీన్ని ఫస్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత బ్యాక్ డోరు, నెక్స్ట్ అనేది మనం మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది రేపు చేసుకోవాలి. నెక్స్ట్ ఆ రింగర్ ప్యాడ్ అనేది కూడా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది సీసీ బోర్డ్ కనెక్షన్ అలాగే డిస్ప్లే కనెక్షన్ కూడా ఒకే డిస్ప్లే కనెక్టర్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డిస్ప్లే స్ట్రిప్లోనే వస్తుంది కాబట్టి మనం బోత్ రెండు కూడా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు చూపిస్తాను. ఇది Redmi 9 model. ఇది రింగర్ ప్యాడ్ అండి. ఇది రింగర్ ప్యాడ్ అంటే మనం రింగ్ టోన్ వచ్చినప్పుడు ఈ రింగర్లోంచి అనేది మనకి వస్తుంది ఆడియో. ఓకే, ఇప్పుడు ఈ సపోర్ట్ ఈ రింగర్ ప్యాడ్ అనేది మనం రిమూవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇది రింగర్ ప్యాడ్ ఫ్రెండ్స్. ఇది ఆడియో అది ఇందులోంచి వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేది స్ట్రిప్, సపోర్ట్కి వచ్చే స్ట్రిప్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, ఇది డిస్ప్లే స్ట్రిప్. ఓకే, అలాగే బ్యాటరీ స్ట్రిప్ కూడా రిమూవ్ చేసుకున్నాం. ఈ రకంగా అయితే మనం డిస్ప్లే అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, డిస్ప్లే అనేది మనం ఈ రకంగా అయితే రిమూవ్ చేసుకోవాలి.
Okay friends, how to open అంటే Redmi 9 model ఈ రకంగా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్. ఓకేనా? Thank you friends, thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ల రూపంలో వస్తుంది. అలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you for watching. Thank you friends, thank you very much. ఇది Redmi 9 అండి. డిస్ప్లే అనేది ఫిట్ చేస్తున్నాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, గమ్ అనేది edge to edge 4 sides కూడా వేసుకున్నాం. ఇప్పుడు కాంబో అనేది సిట్టింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి సెన్సార్ అనేది చెక్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కాంబో అనేది కింద చెక్ చేద్దాం ఫ్రెండ్స్. మొత్తం 4 సైడ్స్ కూడా ప్రాపర్ సిట్టింగ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, మీకు చూపిస్తాను. ఓకేనా? అలాగే రింగర్ ప్యాడ్ అనేది కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే, మొత్తం sub board, CC board connect, అలాగే డిస్ప్లే కనెక్టర్, బ్యాటరీ కనెక్టర్ మొత్తం అన్నీ ఇన్స్టాల్ చేసామండి. నెక్స్ట్ నెట్వర్క్ యాంటీనా కూడా ఇన్సర్ట్ చేయాలండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి friends. Okay friends, finger pad అనేది కూడా మనం ఇన్సర్ట్ చేసాం, యాంటీనా ఇంటర్ఫేస్ కూడా. నెక్స్ట్ ఫింగర్ ప్యాడ్ ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఫింగర్ ప్యాడ్ అనేది ఇన్సర్ట్ చేసాం. అలాగే పైన బోర్డ్ సపోర్టర్ కూడా క్యాప్ అనేది ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మన స్క్రూస్ అనేవి మొత్తం అన్నీ ప్రాపర్గా ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది Redmi 9 model. Screws అన్నీ కూడా ఇన్సర్ట్ చేద్దామండి. మదర్ బోర్డ్ అనేది ఫిట్ చేద్దాం. ఇది స్క్రూస్ ఫిట్ చేయడమే కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, వీడియో లాంగ్ అవుతుందని. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కింద కూడా స్క్రూస్ అనేది మనం ఫిట్ చేసుకుందాం. ఓకే సార్, కింద మొత్తం స్క్రూస్ అన్నీ కూడా ఇన్సర్ట్ చేసుకున్నాం, అలాగే పైన కూడా చేసుకున్నాం. నెక్స్ట్ యాంటీనా ఇంటర్ఫేస్ అనేది ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది కట్ అయిపోయినా మన పని మనం చేసుకోవడం వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఓకే, మనకి ఇచ్చినప్పుడు ఎలా అయితే ఉందో సేమ్ మళ్ళీ యాజ్ మనం ఫిట్ చేసేయడం మన ధర్మం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మొబైల్ అనేది మొత్తం అన్ని స్క్రూస్ కూడా ఫిట్ చేసేయడం అయింది. నెక్స్ట్ వచ్చి బ్యాక్ డోర్ అనేది ఫిట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది ఫిట్ చేసుకున్నాం. సిమ్ టూల్ కూడా ఇన్సర్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మొత్తం ఫోర్ సైడ్స్ ఫిట్టింగ్ ఎలాగైంది ఒకసారి కాంబో కూడా ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, బటన్స్ ఎలా పనిచేస్తున్నాయి మొత్తం టోటల్గా చెక్ చేసుకోవాలి. ఓకే, చెకింగ్ అయ్యింది. ఒకసారి మొబైల్ అనేది ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. ఆన్ చేసి ఒకసారి చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఇంకా కదలకుండా మనం రబ్బర్స్ అనేది యూజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే డిస్ప్లే ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఓకే, ఓకే, మొబైల్ అనేది ఓకే అయింది ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మన షాప్లో విజిట్ చేయండి. అలాగే మన షాప్ వచ్చి SS mobiles Navaram satellite city అండి. అలాగే నా ఫోన్ నెంబర్ వచ్చి 9912298557 అండి. ఓకే అండి, thank you for watching. Thank you friends. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్ రూపంలో వస్తాయి friends. Okay, thank you for watching. Thank you sir. Redmi 9 మనం ఎరేజర్ రబ్బర్స్ అనేది ఇచ్చేసాం కదా, దీన్ని రిమూవ్ చేసి ఒకసారి చెక్ చేద్దాం. ఫైనల్గా కాంబో ఎలా ఫిట్టింగ్ అయింది అనేది ఏంటి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫైనల్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను, ఫైనల్ ఫినిషింగ్. ఓకేనా? ఇక ఫ్రెండ్స్, ఫైనల్ ఫినిషింగ్ అనేది చెక్ చేసుకోండి. ఓకే, ఓకేనా friends? Thank you for watching. Thank you friends.